హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో నార్మల్ బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. ఫస్ట్ ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకున్న తర్వాత డబుల్ ఫోల్డ్, ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి ఆపోజిట్లో ఉండాలండి. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఈ క్లాత్ అనేది ఈక్వల్గా ఉందా లేదా, కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా వచ్చింది, అందుకనేసి నేనేం కట్ చేయట్లేదు. తర్వాత వచ్చేసి నేను డైరెక్ట్గా అయితే తీసుకుంటున్నాను బ్యాక్ పట్టీ కోసం అండి. మనం ఎంతైతే వెడల్పు తీసుకోవాలనుకుంటామో అంతమైనా తీసుకోవచ్చు ఇలా ఫోల్డ్ చేసి అందాజుగా, లేదంటే ఇలా కొలత అయినా పెట్టేసుకోవచ్చు. అలా టేప్తో అయినా కూడా నేను డైరెక్ట్ ఇలాగే ఫోల్డ్ చేసేసి ఏమైనా కావాలనేసి నేనైతే డ్రా చేస్తున్నాను. ఈ పట్టి వచ్చేసి ఈ ఆది బ్లౌజ్కి వెనక సైడ్ ఉంది కదా, ఆ పట్టి అండి, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. తర్వాత వచ్చేసి ఆది బ్లౌజ్ నీట్గా ఇలా క్లాత్ పైన పెట్టేసుకోవాలి. నీట్గా లూజ్ లూజ్ లేకుండా పర్ఫెక్ట్గా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను ఎగ్జాక్ట్ మార్కింగ్స్ అయితే చూపిస్తున్నాను bigginers కోసం, అర్థం అవ్వడం కోసం. ఇలా బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత వచ్చేసి నెక్ అండి, వెనకాల వీపు భాగము కరెక్ట్ మార్కింగే పెట్టేస్తున్నాను, మళ్ళీ తర్వాత చూపిస్తాను ఖర్చులకి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ అండి. నడుము దగ్గర ఒక చిన్న మార్కింగ్ పెట్టి మనం టక్స్ ఉన్నాయి కదా బ్యాక్ టక్స్, ఆ బ్యాక్ టక్స్ కోసం ఒక వన్ ఇంచు మైన ఒక వేలు పెట్టేసుకోండి అందాజుగా. అలాగా టేప్ కావాలంటే టేపు ఖర్చులకి రెండు ఇంచులు అలాగా. తర్వాత బ్లౌజ్ నీట్గా సర్దుకుంటూ నెక్ అండి, నెక్ పర్ఫెక్ట్గా ఉండాలి. నెక్ ఎగ్జాక్ట్ మార్కింగే వేస్తున్నాను నెక్ దగ్గర కూడా. తర్వాత షోల్డరు హ్యాండ్ జాయింట్ ఉంది కదా అక్కడ కుట్టు దగ్గర ఒకటి. తర్వాత కింద నడుము దగ్గర నుంచి పైన చంక వరకు పొడవు అండి. ఇక్కడ హ్యాండ్ జాయింట్ అయింది కదా అక్కడ చెస్ట్ లూజ్ వస్తుందండి. నేను ఎగ్జాక్ట్ మార్కింగే పెడుతున్నాను. నిలువుగా ఒక లైన్ కూడా వేసేసుకోవాలి, అదే చెస్ట్ లూజ్ అండి. తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఎగ్జాక్ట్ మార్కింగ్స్ ఉన్నాయి కదా, వాటిని మనం కొంచెం కొంచెం ఖర్చులకి ఎలా పెట్టుకోవాలో చెప్తాను. నెక్ వచ్చేసి ముందర వైపుకండి, కొంచెం ఒక పావించు ముందరికండి. షోల్డర్ వచ్చేసి బయట వైపుకండి, కొంచెం పావించు. తర్వాత వచ్చేసి ఇక్కడ చెస్ట్ లూజ్ చెప్పాను కదా, చెస్ట్ లూజ్ కాడ కొంచెం హ్యాండ్ జాయింట్ ఉంది కదా, కొంచెం పై వైపు అలాగా పెట్టేసుకోవాలి. తర్వాత ఇక ఇవన్నీ ఇప్పుడు కలిపేసుకోవాలి. నెక్ దగ్గర ఇలా స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి కింద ఆర్మ్ డౌన్ అండి, ఇలాగా స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకోవాలి అడ్డము నిలువుగా. ఇలా లైన్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ మొత్తం బ్లౌజ్ పొడవు అండి, మనం పొడవు వేసేసుకున్నాం కదా, పొడవు దగ్గరికి ఒక మార్కింగ్ అనేది వేసేసుకొనేసి ఇక్కడ కూడా అంతేనండి, ఒక పావించు ఖర్చులకి పెట్టేసుకోవాలి లైను. కొంచెం ఎగస్ట్రాగా తీసేసుకోవాలి, కిందికి పైకి ఫోల్డింగ్లో ఖర్చులకు పోతుంది కదా, సో మనము అనేసి హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకోవాలి, అంతేనండి. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ ఉంది కదా, చెస్ట్ లూజ్ దగ్గర నుంచి కిందికి మనం లైన్ అయితే డ్రా చేసుకోవాలి. తర్వాత ఖర్చులకి ఎంత పెట్టుకున్నామో పైన కూడా అంతే.
అంతేనండి. ఇప్పుడు ఆమ్ రౌండ్ అండి, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే పెట్టేసుకోవచ్చు టేపుతో అయితే. టేప్ లేకుండా అయితే కనుక వేలుతో నేను ఇంతకుముందు వీడియోలలో అంతా చూపించాను కదా, వీడియో చూడకపోతే చూసేయండి. అలా ఒకటిన్నర ఇంచుల వరకు పెట్టేసుకొనేసి ఇలా రౌండ్ అయితే ఇచ్చేసుకోవాలి. స్కేల్ ఉంటే కరువు స్కేల్తో అయినా ఇచ్చేసుకోవచ్చు మీరు. నా దగ్గర ఉంది కానీ నేను ఇలాగే వేసేసాను. తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఖర్చులకు వదిలేసాం కదా, పైన షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా పెట్టామా లేదా అనేది చెక్ చేసుకోవాలండి ఫస్ట్. చూడండి, చంక లూజుకి కరెక్ట్గా సరిపోయింది. తర్వాత వచ్చేసి నెక్ అండి, పైన రెండు ఇంచులు ఉంది కదా, కింద కూడా రెండు ఇంచులే పెట్టుకోవాలని ఏం లేదండి. కొంచెం ఎగస్ట్రాగా పెట్టుకుంటే బ్రాడ్గా బాగుంటుంది. మీ ఇష్టం అండి, రెండు ఇంచులు కావాలంటే రెండు ఇంచులే పెట్టేసుకోవచ్చు. ఇది నేనైతే కొంచెం ఎగస్ట్రాగా అయితే పెట్టేశాను. పెట్టేసి ఇలా లైన్ అయితే డ్రా చేస్తున్నాను. అలాగే నెక్ ఇదే నెక్ కావాలంటే ఇలాగే ఉంచేసుకోవచ్చు, లేదా రౌండ్ ఇచ్చేసుకోవాలంటే రౌండ్ ఇచ్చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే రౌండే ఇచ్చేస్తున్నాను కొంచెం అలాగా. అంతేనండి. ఇప్పుడు ఎలా ఉందో అలాగా నీట్గా మొత్తం కట్ చేసేసుకోవాలి. నెక్ మాత్రం కట్ చేయకూడదండి. మిగతా భాగాన్ని అంతా కట్ చేసే చూడండి, నెక్ మాత్రం కట్ చేయలేదు. అది ఫ్రంట్ పార్ట్ అయిన తర్వాత కట్ చేసుకోవచ్చు.
తర్వాత వచ్చేసి ఇక్కడ మనము బ్యాక్ పట్టి తీసుకున్నాం కదండి, వెనక పట్టి, అక్కడ టక్స్ ఇచ్చుకోవాలి గుర్తుండడం కోసం మనము.
తర్వాత ఇటు సైడ్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇటు సైడ్ వచ్చేసి హ్యాండ్స్ అండి. మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ చివర్లో ఎడ్జెస్ సమానంగా ఉండాలండి. సమానంగా వచ్చే వరకు లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చేసుకునేసి ఆ ఎగస్ట్రా ఉన్న మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. అది వేస్ట్ అండి, ఈక్వల్గా ఉండాలి ఎడ్జెస్ అనేది. తర్వాత కట్ చేస్తాను నేను. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి వన్ ఇంచ్ వన్ ఇంచుకి అయితే డ్రా చేసుకోవాలి. అది ఎందుకంటే ఇప్పుడు హెమ్మింగ్ పట్టి చేతికి, ఇది నార్మల్ బ్లౌజ్ కదండి, లైనింగ్ బ్లౌజ్ కాదు కదా, ఇక్కడ హెమ్మింగ్ పట్టి చేయాలి అందుకోసం.
ఆ వన్ ఇంచ్ దగ్గరికి ఇలా డాట్స్ పెట్టుకునేసి కలిపేసుకోవాలి. లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇలా నీట్గా లైన్ అయితే డ్రా చేసిన తర్వాత ఇంకా హ్యాండ్ పొడవు అయితే తీసుకోవాలి ఇక్కడ నుంచి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అండి, నీట్గా లాగుతూ పట్టుకోండి హ్యాండ్ అనేది, లూజ్ లూజ్ వదలద్దు. ఇలా ఇక్కడ హ్యాండ్ లూజ్ అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్ జాయింట్ ఉంది కదా, షోల్డర్కి హ్యాండ్కి మధ్యలో కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి.
కొంచెం పావించు బయట వైపుకే పెట్టేసుకోవాలండి ఖర్చు కోసము. తర్వాత వచ్చేసి నీట్గా ఇలా జరుపుకుంటూ ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర హ్యాండ్ జాయింట్ ఉంది కదా, ఆ ఆమ్ రౌండ్ దగ్గర కూడా హ్యాండ్ అనేది లూజు, ఆమ్ లూజ్ అనేది ఇక్కడ మార్క్ చేసుకోవాలి పై వైపుకేనండి. ఇలా లోపలికి ఇలా అనేసి అడ్డంగా నిలువుగా డ్రా చేస్తే ఆ లూజ్ అనేది, ఆమ్ లూజ్ అనేది వచ్చేస్తుంది. అంతేనండి. ఇంకా స్కేల్తో మనం పెట్టుకున్న మార్కింగ్స్ అన్నీ ఇలా కలిపేసుకోవాలి.
కలిపేసుకున్న తర్వాత ఇక్కడ మనం చేతి కుట్ల కోసం పెట్టాం కదా, అక్కడ స్ట్రైట్గా గీసేయండి, క్రాస్గా వద్దండి, స్ట్రైట్గా గీసేయాలి. తర్వాత ఖర్చు కోసం మనం ఎంతైతే పెట్టాలనుకుంటున్నామో అంతవరకు కింద నుంచి హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి పైకి ఇలాగా లైన్ అయితే వేసేసుకోండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచ్ వరకు స్ట్రైట్ లైన్ అయితే గీసేసుకోవాలి. అక్కడ నుంచి కొంచెం కరువు, హ్యాండ్ కరువు తిప్పేస్తే సరిపోతుంది. హ్యాండ్ అయితే వచ్చేసిందండి కరెక్ట్గా. అంతేనండి, మొత్తం ఇలాగే కట్ చేసేసుకోవాలి మనం మార్కింగ్ వేసిన దాని ప్రకారం. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండ్ లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి ప్లీజ్ అండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అంతేనండి, ఇక్కడ హెమ్మింగ్ కోసం తీసుకున్నాం కదా, ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి ఇంతవరకు అనేసి మనకు గుర్తుంటుందండి. తర్వాత వచ్చేసి అక్కడ చెస్ట్ లూజ్ పెట్టుకున్నాం కదా, అలాగే హ్యాండ్ లూజ్ కరెక్ట్ మెజర్మెంట్ ఉంది కదా, అక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి గుర్తుండడం కోసం.
తర్వాత వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలండి. ఇటు సైడ్ బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఇటు సైడ్ హ్యాండ్స్ అయిపోయాయి, మిడిల్లో ఉంది కదా అది మన వైపు తిప్పుకోవాలండి. ఓపెన్స్ అనేటివి మన వైపు ఉండాలి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకునేసి మనము బ్యాక్ బెల్ట్ కోసం తీసుకున్నాం కదా, దాన్ని అక్కర్లేదండి, అది ఫోల్డ్ చేసేసి దాన్ని ఆ క్లాత్ కాకుండా మిగిలిన క్లాత్లో ఒక రెండించులమైన ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. మన బెల్ట్తో పని లేకుండా ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలండి. ఒకవేళ స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ అయినందువల్ల నేను క్రాస్గానే పెట్టేస్తున్నానండి. ఇలా క్రాస్గా పెట్టేస్తున్నాను. ఆ నెక్ సైడ్ ఇలా క్లాత్ లేకపోయినా పర్వాలేదు, కట్ చేసేసుకుంటాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకునేసి ఫ్రంట్ పార్ట్ని అయితే ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఖర్చులు పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో, సేమ్ అలాగే ఇక్కడ కూడా గుర్తుండడం కోసం పైకి అలా కొంచెం గుర్తుండ కోసం పెట్టేసుకోవాలి. తర్వాత నెక్ సైడ్ కూడా అండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ని అయితే తీసేద్దాము. తీసిన తర్వాత నెక్ సైడ్ కిందికి డ్రా చేసుకోవాలి, గుర్తు పెట్టుకున్నాం కదా అక్కడ నుంచి కిందికి అండి నెక్. తర్వాత వచ్చేసి ఆమ్ డౌన్ అండి, డౌన్ దగ్గర కొంచెం లైన్ డ్రా చేస్తే సరిపోతుంది. తర్వాత చివర్లో వచ్చేసి ఖర్చుల కోసము రెండు ఇంచులు తీసుకున్నాం కదా ఆ ఖర్చు కోసం. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలి కదా, ఒక పావించు లోపలికండి, స్ట్రైట్ లైన్ దగ్గర నుంచి కొంచెం లోతుకి.
మళ్ళీ చెస్ట్ లూజ్ దగ్గరికి కలిసిపోవాలండి, అంతకు మించి ఏం పోకూడదు లోతు. అంతేనండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు నెక్ తీసుకుందాము. నెక్ వచ్చేసి ఉక్సు పట్టి వైపే తీసుకోవాలండి, ఈ కాజా పట్టి వైపు తీసుకుంటే రాంగ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి పైన మనం ఖర్చుల కోసం అక్కడ ఎంత తీసుకున్నామో అంతవరకే ఇక్కడ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు, గుర్తుండడం కోసం వేస్తున్నాను. కొత్త వారికి అయితే ఈజీగా అర్థమవుతుందని.
పైన షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఖర్చు దగ్గర నుంచి ఇలా నెక్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఎక్కువగా లాగకూడదండి, ఫ్రీగా వదిలేయాలి. అలా నెక్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ ఉక్స్ నాలుగో ఉక్స్ ఉంది చూడండి, నాలుగో ఉక్స్ దగ్గరికి డ్రా చేసుకోవాలి. ఎందుకంటే పైన ఒక రెండో డాట్ కోసం వచ్చేసి మళ్ళీ షేర్ బెల్ట్ జాయింట్ ఉంది కదా దానికోసం అక్కడ పావించు ఇక్కడ పావించు రెండింటి కోసం ఖర్చులకు వదిలేసుకొనేసి ఇక్కడ నాలుగో ఉక్స్ దగ్గరికి డ్రా చేయాలి. తర్వాత వచ్చేసి మిడిల్ డాట్ అండి. మిడిల్ డాట్ కోసం షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఖర్చు తీసుకున్నాం కదా షోల్డర్ జాయింట్ దగ్గర, అక్కడ నుంచి ఇక్కడ మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసి ఆది బ్లౌజ్ని ఇక్కడ జాయింట్ ఉంది కదా షేర్ బెల్ట్ జాయింట్, ఆ డాట్ దగ్గరికి కొంచెం ఖర్చుకి రెండిటికి ఇలాగా డ్రా చేసేయాలి. తర్వాత వచ్చేసి చివర్లో కూడా అంతేనండి. ఇక్కడ హ్యాండ్ జాయింట్ వస్తుంది కదా, ఆ ఖర్చుకు వదిలేసుకొనేసి కింద షేర్ బెల్ట్ జాయింట్ ఉంది కదా అక్కడ కూడా ఖర్చు కోసము ఎగ్జాక్ట్ మార్కింగ్ రెండు అలా పెట్టేసుకున్న తర్వాత ఆ మూడు లైన్స్ని ఇలాగా ఆ డాట్స్ని కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత మనము ఇంకా నెక్ అండి, నెక్ డ్రా చేయలేదు కదా, నెక్ దగ్గర వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకొనేసి రౌండే ఇచ్చేస్తున్నాను. కావాలంటే ఏ నెక్ అయినా మీరు డ్రా చేసేసుకోవచ్చు, నార్మల్ బ్లౌజే కదా, రౌండే ఇచ్చేసుకోండి. ఇప్పుడు డ్రా చేసిన దాని ప్రకారము కట్ చేసేసుకోవాలి, అంతేనండి. ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇంకా మనము బ్యాక్ పార్ట్లో మనం నెక్ కట్ చేయలేదు కదా, నెక్ వచ్చేసి ఇప్పుడు కట్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ముందే కట్ చేస్తే మనకి కరెక్ట్గా లైన్ అనేది రాదండి క్రాస్ పట్ క్రాస్ కటింగ్కి అయితే బ్లౌజ్కి, అందుకు కట్ చేయలేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయండి. ఇక మిగిలింది షేర్ బెల్ట్ కదా, షేర్ బెల్ట్ కోసం వచ్చేసి ఇలా క్లాత్ని అయితే తీసుకున్నాను. ఈ క్లాత్ కొంచెం ఎక్కువగానే ఉంది కాబట్టి నేను ఇలా డబల్ ఫోల్డ్ చేస్తున్నాను. ఒక సైడ్కి రెండు లేయర్స్, ఇంకో సైడ్కి రెండు లేయర్స్ వచ్చేటట్టు ఇలా చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనము ఒక మూడున్నర మూడు బావు ఇంచుల దగ్గర వరకు అయితే తీసుకోవచ్చండి. తీసుకున్న తర్వాత మనం లేదంటే ఆది బ్లౌజ్ తీసుకొనేసి ఆది బ్లౌజ్ కొలత దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రానే పెట్టేసుకోవాలి. ఇలా నేను ఆది బ్లౌజ్ చూసే పెట్టేసాను, కొంచెం ఎగస్ట్రా ఎగస్ట్రానే. ఇప్పుడైతే షేప్ అయితే తీయట్లేదు, నేను ఊరికే మార్కింగ్ పెట్టేసుకొనేసి పొడవు వెడల్పు చూసుకొనేసి ఆది బ్లౌజ్కి మీరు కూడా అంతేనండి, అలా చూసుకునేసి కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు కన్నా కొంచెం ఎగస్ట్రానే తీసేసుకోండి, తర్వాత కావాలంటే కట్ చేసేసుకోవచ్చు, ఆడికాడికి తీసుకోవద్దండి. ఇలా ఎగస్ట్రాగానే పెట్టేసుకొని లైన్ అయితే డ్రా చేసుకునేసి కట్ చేసేసుకోవాలి షేర్ బెల్ట్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరికైనా అర్థం కాకపోతే నేను సపరేట్ సపరేట్ వీడియో అయితే చేశాను కటింగ్ అండ్ స్టిచ్చింగ్, అవి కావాలంటే చూడండి, నా ఛానల్లో ఉంటాయి వీడియోస్, అక్కడ కావాలంటే చూసి నేర్చుకోవచ్చు. నేను ఈ వీడియో లెంత్ ఎక్కువ ఉంది అనేసి నేను కొంచెం స్పీడ్గా అయితే చెప్తున్నాను, అందుకనేసి చెప్తున్నాను. సపరేట్ సపరేట్ ఉన్నాయి, కావాలంటే చెక్ చేసి చూడండి. ఇలా షేర్ బెల్ట్లను అయితే తీసుకున్నాను నేను. ఎగస్ట్రా ఇంకా రెండు షేర్ బెల్ట్లను కూడా తీసుకున్నాను, ఎందుకంటే వేరే వేరే పీస్ వేయకుండా వేస్ట్ పీస్ అనేది ఇదే క్లాత్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ పీసులే తీసుకున్నాను. తర్వాత కాజా పట్టి ఉక్స్ పట్టి కోసం కూడా క్లాత్ అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి హెమ్మింగ్ పట్టి కోసం అండి, హెమ్మింగ్ పట్టి కోసం కూడా నేను క్రాస్ బెల్ట్ అయితే ఇలా వన్ వన్ ఇంచుతో మార్కింగ్ అయితే పెట్టేసుకొని కట్ చేసేసాను. ఇప్పుడు మొత్తం కటింగ్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్ని తీసుకుంటున్నాను. ఫస్ట్ బిరుకుట్టు అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ లాస్ట్లో చివర్లో వచ్చేసి ఒక పావించి విడతతోటి ఇలా ఫోల్డ్ చేసుకొనేసి గట్టి కుట్టు అయితే పెట్టేసుకోవాలండి. బిరుకుట్టు ఇలా వేసేసుకుంటూ పోవాలి. మళ్ళీ లూజ్ కుట్టు పెట్టేసి హెమ్మింగ్ హెమ్మింగ్ చేయడం కోసం లూజ్ కుట్టు అయితే పెట్టేసుకుంటాం కదా, అలా లేకుండా హ్యాండ్స్కి కూడా ఒకేసారి చేసేసుకుంటే సరిపోతుందండి. మనము రెండింటికి లూజ్ కుట్టు ఒకేసారి పెట్టుకోవచ్చు, బిరుకుట్టు ఒకేసారి వేసేసుకుంటే. అలాగనేసి నేను హ్యాండ్స్కి కూడా ఒకేసారి ఇలా చేసేస్తున్నానండి. రెండు హ్యాండ్స్కి అలాగే చేసేసాను. చేసిన తర్వాత మనము ఇంకా మిషన్కి లూజ్ కుట్టు పెట్టేసుకునేసి ఒకేసారి పట్టీకి అయితే హెమ్మింగ్ చేస్తాము. అలా లూజ్ కుట్టు అయితే వేసేసుకోవాలి. ఈ లూజ్ కుట్టుని తర్వాత విప్పేస్తాము. అలాగే హ్యాండ్స్కి కూడా ఒకేసారి చేసేసుకోవాలి. మనం బిరుకుట్టు వేసుకున్నాం కదా ముందు, ఇప్పుడు కూడా లూజ్ కుట్టు కూడా ఒకేసారి వేసేసుకుంటే పని తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు రెండు హ్యాండ్స్కి అలాగే వేసేసాను, బ్యాక్ పార్ట్కి కూడా వేసేసాను. వేసిన తర్వాత హ్యాండ్స్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకునేసి షోల్డర్కి స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. ఈ బ్యాక్ డాట్స్ అనేటివి వేసుకోవాలి కదా. ఈ డాట్స్ అనేటివి ఒక పాదం ఇంచు వెడల్పుతో పెట్టేసుకోండి, ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో. అలాగే ఫోర్ ఇంచెస్ పొడవుతో కూడా పెట్టేసుకోవాలి. లేదంటే ఆది బ్లౌజ్ తీసుకునేసి అది ఎంత పొడవు ఉంటే అంత పొడవు పెట్టేసుకోవాలి. నేను రెండు సైడ్లు ఇలాగే చేసేసాను, మీరు కూడా అంతేనండి, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. బ్యాక్ పార్ట్ పని కూడా అయిపోయింది. ఇప్పుడు షేర్ బెల్ట్ని తీసుకొని మూడు మూడు పీసులు అయితే తీసేసుకున్నాను కదా. నేను నాకు క్లాత్ ఉందనేసి నేను ఈ పీసులు అయితే తీసుకున్నాను. క్లాత్ లేని వాళ్ళు వేస్ట్ పీస్ ఏదైనా ఉంటే మిడిల్లో పెట్టేసుకోవచ్చు. ఓకే, సేమ్ పీసెస్ కాబట్టి ఎలాగైనా పెట్టేసుకోవచ్చు. ఈ మూడు పీసులను ఇలాగా జాయిన్ చేస్తున్నాను. ఫస్ట్ ఇలాగ జాయిన్ చేసిన తర్వాత ఒక రెండు పీసులు పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా ఒక రెండు పీసులను పక్కకు పెట్టేసుకొనేసి ఒక్క పీస్ సైడ్కి పెట్టేసుకునేసి ఒక ఒక స్టిచ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, రెండు పీసులు ఒక సైడు, ఒక పీస్ ఒక సైడ్ అండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఆ రెండు పీసులు ఉన్న వాటిని నీట్గా ఇలా ఫోల్డ్ చేసేయాలి లోపలికి. ఇలా ఫోల్డ్ చేసేసి పైన టాప్ స్టిచ్ అయితే వేసేసేయాలి. ఇక రెండు దాంట్లోకి రెండు షేర్ బెల్ట్కి అలాగే వేసేయాలి. నేను రెండు రెడీ చేసేసి పెట్టేశాను అండి. చూడండి, పెట్టేసిన తర్వాత ఇప్పుడు షేప్ తీసుకుందాం. ఫస్ట్ మనం తీసుకోలేదు కదా, ఇప్పుడు తీసుకోవాలి. నేను వీడియోలో కనిపిస్తుంది అనుకున్నాను, కనిపించట్లేదు. ఆది బ్లౌజ్ పెట్టేసి నేను ఖర్చు కోసం ఒక పావించి పెట్టేసి ఇలాగా పెట్టుకుంటున్నాను. చూడండి, మిడిల్ డాట్ దగ్గర, లాస్ట్లో ఒక ఉక్సు దగ్గర, ఇలా తర్వాత చివర్లో వచ్చేసి చివర్లో కూడా అంతేనండి. మూడు వైపులా ఇలా గుర్తు పెట్టేసుకునేసి నేనైతే లైన్ అయితే డ్రా చేశాను. లైన్ డ్రా చేసేసి దాని ప్రకారం ఇలాగా మనం కట్ చేసేసుకోవాలండి. వెడల్పుగా ఉన్నది ఉక్సు పట్టి కాజా పట్టు వైపు రావాలి. కొంచెం తక్కువగా క్లాత్ ఉన్నది మనకు లాస్ట్లో వచ్చేసేయాలి. మనం గుర్తుండడం కోసం ఇలా టక్స్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనం డాట్స్ అయితే డ్రా చేసుకుందాము ఫ్రంట్ పార్ట్కి. ఇక్కడ కొంచెం పావించి ఇలా ఖర్చుకు ఉక్సు పట్టి వైపు కొంచెం మార్క్ పెట్టేసుకొనేసి అక్కడ నుంచి డాట్ అయితే మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇది ఆది బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొనేసి మిడిల్లో డాట్ ఉంది కదా ఆది బ్లౌజ్కి, ఆ లైన్ దగ్గరికి ఇలా గుర్తు పెట్టేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము టేప్ తీసుకోవచ్చు, లేదంటే అలాగైనా పెట్టేసుకోవచ్చు. చూడండి అక్కడ డాట్ ఉంది కదా ఆది బ్లౌజ్కి, అది కొలవాలి ఎంత ఉంది అనేసి మనం కొలుచుకోవాలి ఫస్ట్. చూడండి కొలుస్తున్నాను. కొలిచినప్పుడు ఎంతైతే వస్తుందో అంతకి ఫోల్డ్ చేయాలి టేపు. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఎంత వచ్చింది, ఒకటిన్నర ఇంచులు వచ్చింది నాకు. ఆ ఒకటిన్నర ఇంచులు మనం డాట్ ఇక్కడ దాకా గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడికి ఇలా వేసేయాలి. తర్వాత మిడిల్లో ఒక డాట్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత పొడవు అండి, ఆ మెయిన్ డాట్ పొడవు కూడా ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. అది కూడా షోల్డర్కి స్ట్రైట్గా ఉండాలి, చెక్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ మూడు డాట్స్ని ఇలాగా కలిపేసేయాలి. ఇప్పుడు మెయిన్ డాట్ వచ్చేసి వచ్చేసిందండి. ఇప్పుడు సెకండ్ డాట్ కోసం అండి మే ఇలా మిడిల్లో ఇలాగా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఆది బ్లౌజ్ మిడిల్లోనే ఉందండి డాటు. ఆ మిడిల్లో ఇలా మార్క్ అయితే పెట్టేసుకోవాలి. ఆ డాట్ని వచ్చేసి కొంచెం పావించు ఖర్చుకు వదిలేసుకొనేసి ఆది బ్లౌజ్ తీసుకొని పొడవు ఎంత ఉందో చెక్ చేసుకునేసి ఆ పొడవు వరకు ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. అంతేనండి, సెకండ్ డాట్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి థర్డ్ డాట్ ఇక్కడ మిడిల్లో అయితే వస్తుంది, ఆమ్ రౌండ్ మిడిల్లో. ఇప్పుడు గీసుకున్నా పర్లేదు, తర్వాత తర్వాత అయితే కూడా రెండు స్టిచ్ చేసిన తర్వాత రెండు డాట్స్ అది ఆటోమేటిక్గా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్కులు రెండు ఎదురెదురుగా ఉండాలి చూసుకొనేసి ఇంకో పార్ట్ని దానిపైన పెట్టేసి ఇలా నీట్గా ట్యాప్ చేస్తే ఈ మార్కింగ్ అనేటివి రెండో పార్టీకి వచ్చేసి పడిపోతాయండి. ఇలా పడిపోయిన తర్వాత మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక పార్ట్ తీసుకొనేసి ఫ్రంట్ పార్ట్లో ఇలా డాట్స్ షోల్డర్కి స్ట్రైట్గా ఇలా పట్టేసుకొనేసి మనం డాట్స్ గీసుకో మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. వాటి ప్రకారం క్రాస్గా ఇలాగా రబ్ చేసుకునేసి క్రాస్గా అయితే డాట్ని అయితే కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత సెకండ్ డాట్ కూడా అంతేనండి. ఎంతవరకు పెట్టేసుకున్నామో అంతవరకు ఇలా ఫోల్డ్ చేసేసుకునేసి ఫస్ట్లో రబ్ చేసుకోవాలి. తర్వాత ఎండ్ వచ్చేసి క్రాస్గా రావాలండి, బొద్దుగా అయితే రాకూడదు కుట్లు అనేటివి. ఇలా క్రాస్గా వచ్చేసేయాలి ఆ డాట్స్ అనేటివి. ఇలా రెండు డాట్స్ అయిన తర్వాత చూడండి, ఈ రెండు డాట్స్ పట్టుకుంటే మిడిల్లోకి ఇలా లైన్ అయితే వచ్చేస్తుంది. అలా రాలేదంటే చూడండి క్లాత్ ఇలా మిడిల్లోకి ఇలా హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా ఫోల్డ్ అయిపోతుంది. ఆ ఫోల్డ్ దగ్గర మనం డాట్ కుట్టాలన్నట్టు థర్డ్ డాట్ వచ్చేసి అలాగ డ్రా చేసుకోవాలి. పొడవు చెక్ చేసుకోవాలి ఫస్ట్. అది బ్లౌజ్ తీసుకొనేసి టేప్ పెట్టేసుకోండి. చూడండి నాకు నాలుగు ఇంచుల వరకు వచ్చింది. మీకు ఎంతవరకు వస్తుందో అంతవరకు మిడిల్లోకి ఇలా పెట్టేసుకునేసి డాట్ అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టేసుకునేసి క్రాస్గా ఇక్కడ కూడా లైన్ అయితే కుట్టయితే కుట్టేసుకోవాలి. చూడండి కప్ ఎంత నీట్గా వచ్చిందో. నేను రెండో సైడ్ కూడా అలాగే సేమ్ టు సేమ్ కుట్టేశాను. రెండు కుట్టిన తర్వాత ఇంకా షేర్ బెల్ట్ జాయింట్ చేసేయాలి. మనం గుర్తు పెట్టుకున్నాం కదా, అది పై వైపుకి వచ్చేయాలి. చూడండి రెండు ఇలా పెట్టేసుకునేసి కిందికి కొంచెం ఎక్కువగానే పెట్టేసుకోండి. షేర్ బెల్ట్ అనేది కొంచెం ముందరికే పెట్టేసుకున్న తర్వాత మన మెయిన్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ వచ్చేసి అలాగే వదిలేయకుండా ఇలా ట్రయాంగిల్ షేప్లో ఇలా ఫోల్డ్ చేయండి. అది కూడా పాదం వైపుకు ఫోల్డ్ చేయాలి. చూడండి కనిపిస్తుంది కదా మీకు.
ఇలా ఫోల్డ్ చేసేసి ఒక స్టిచ్ అయితే నిదానంగా వేసుకుంటూ రావాలి. బ్లౌజ్ అనేది లాగద్దండి, షేర్ బెల్ట్ని కానీ బ్లౌజ్ని కానీ లాగద్దు, నీట్గా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకునేసి సరిపోయిందా లేదా పొడవు పట్టి పొడవు అనేది చూసుకోవాలి. సరిపోతే కనుక డబల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి, సరిపోకపోతే కొంచెం విప్పేసుకోవాలి, అంతేనండి. రెండో సైడ్ కూడా అలాగే కుట్టేసాను. రెండు షేర్ బెల్ట్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వచ్చేసి కుట్టేసుకోవాలి. నేను ఉక్సు పట్టి వచ్చేసి ఎడం సైడ్ ఎడం చేతి వైపు కుట్టేస్తున్నాను, మీ ఇష్టం ఎటు సైడ్కైనా కుట్టేసుకోవచ్చు. ఈ పట్టి తీసుకునేసి కొంచెం ముందర వైపు ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని రబ్ చేసుకునేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత రివర్స్ పెట్టేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేయాలి మళ్ళీ. ఇలా వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని ఫస్ట్ ఒక ఫోల్డ్ అనేది కుట్టు వైపుకి రావాలి. తర్వాత ఇంకో ఫోల్డ్ అనేది పూర్తిగా లోపలికి వెళ్ళిపోవాలండి. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఒక స్టిచ్ అయితే చివర్లో వేసేయాలి. ఇప్పుడు ఉక్సు పట్టి అయితే రెడీ అయిపోయిందండి. అలాగే కాజా పట్టి వచ్చేసి కాజా పట్టి బ్లౌజ్కి రాంగ్ సైడ్ నుంచి కుట్టాలి. చూడండి, రాంగ్ సైడ్ పైకి పెట్టేసుకోవాలి. ఆ పట్టి తీసుకొనేసి మనం ఫస్ట్లో కొంచెం ఫోల్డ్ చేసుకునేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటూ వెళ్ళాలండి. ఇలా వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి నెక్ దగ్గర పీస్ అనేది. ఇలా కట్ చేసిన తర్వాత ఉక్సు పట్టిలాగా ఇక్కడ స్టిచ్ చేయని అవసరం లేదండి. రివర్స్ తిప్పేసి ఫస్ట్ చిన్న ఫోల్డ్ చేయాలి. ఇలా చిన్న ఫోల్డ్ చేసేసి ఆ నెక్స్ట్ డబల్ ఫోల్డ్ అనేది ముందు కుట్టేసుకున్నాం కదా, ఆ కుట్టు పైకి రావాలండి, అంతేనండి. చూడండి బాగా నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూడండి. ఆ ఫోల్డ్ పక్కకి వస్తుంది. ఆ ఫోల్డ్ పైన అనేది కుట్టు అనేది వేసుకోవట్లేదు. కాజా పట్టి కుట్టాలనుకునేటోళ్ళు వేసుకోవచ్చు, కాజాలు వేసుకోవాలనుకునేటోళ్ళు. నేనైతే పౌచెస్ పెడదాం అనుకుంటున్నాను, అదేనండి సంచులు. అందుకనేసి గ్యాప్ పెట్టేసి మిడిల్లో నేను స్టిచ్ అయితే చేసేసాను, అంతేనండి. ఇప్పుడు ఎక్కువ తక్కువ వస్తాయి ఉక్సు పట్టి కాజా పట్టి చెక్ చేసేసుకోవాలి. నాకు సరిపోయింది. తర్వాత వచ్చేసి షోల్డర్స్ అనేటివి జాయింట్ చేసేసుకోవాలి. ఇలా షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు నీట్గా స్ట్రైట్గా జాయింట్ చేసేసుకోండి, హెచ్చు తగ్గులు లేకుండా. ఇలా చేసుకున్న తర్వాత డబల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. షోల్డర్స్ నెక్ వైపు ఈక్వల్గా ఉండాలి. Arm side arm round side ఈక్వల్గా లేకపోయినా పర్వాలేదు, కట్ చేసేసుకోవచ్చు. నేను రెండు సైడ్లు అయితే కుట్టేశాను. తర్వాత వచ్చేసి షోల్డర్ జాయింట్ అనేది బ్యాక్ సైడ్కి ఇలా పెట్టేసుకునేసి హెచ్చు తగ్గులు ఉంటే కొంచెం కట్ చేసేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఇప్పుడు కట్ చేసుకుందాము. తర్వాత వచ్చేసి ఒక హ్యాండ్ పీస్ని పెట్టేసుకొని చూడండి ఫ్రంట్ పార్ట్ ఇటు సైడ్ వచ్చింది కదా, మనం అప్పుడు లోతు తీయలేదు. ఆ మిడిల్లో నుంచి కొంచెం వన్ ఇంచు గ్యాప్ తోటి అక్కడ నుంచి ఇక్కడ లోతు తీసేయాలి. అది ఖర్చు పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చు దగ్గరికి ఎండ్ అయిపోవాలి. ఇలా రావాలండి లోతు తీసేటప్పుడు. ఇలా పెట్టుకొని మనం ఫ్రంట్ వైపు వచ్చేటట్టు మిడిల్ నుంచి ఇలా హ్యాండ్ని అయితే జాయింట్ చేసేయాలండి. నిదానంగా చేయండి, లాగద్దండి. హ్యాండ్ని కానీ బ్లౌజ్ కానీ లాగకూడదండి.
స్ట్రైట్గా అలాగే చిన్న చిన్నగా జరుపుకుంటూ ఇలా స్టిచ్ అయితే చేసేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ మిడిల్ నుంచి కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. నేను ఒక్క సైడే చూపిస్తున్నానండి, వీడియో లెంత్ అవుతుందనేసి. ఇలా నిదానంగా జాయింట్ చేసుకున్న తర్వాత అటు సైడ్ కూడా జాయిన్ చేసే తర్వాత సుంచులు ఏమన్నా ఉంటే చెక్ చేసుకోండి, లేకపోతే డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకో సైడ్ కూడా అంతేనండి, లోతు అలాగే తీసేసి నేనైతే స్టిచ్ అయితే చేసాను. రెండు హ్యాండ్స్ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి హెమ్మింగ్ పట్టి అండి. హెమ్మింగ్ పట్టికి కూడా నేను పీసులు అయితే జాయింట్ చేసేసి పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఖర్చు అనేది హెమ్మింగ్ పట్టి ఖర్చు అనేది కిందికి ఉంది, బ్లౌజు ఖర్చులు అనేటివి పైకి ఉన్నాయి, రాంగ్ సైడ్ పైకి ఉంది, బాగా గమనించండి. ఇలా పెట్టిన తర్వాత చిన్నగా ఒక పాదం ఖర్చుతోటి ఇలాగా లాగకుండా, బ్లౌజ్ అనేది లాగద్దు, క్రాస్ పట్టి కావాలంటే లాగచ్చు. ఆ క్రాస్ పట్టి అనేది లాగుకుంటూ ఇలాగ నీట్గా ఈక్వల్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఎగుడు దిగుడు లేకుండా ఒకే లెవెల్లో స్టిచ్ చేసేయండి, నీట్గా వస్తుంది. అంతేనండి. ఇలాగే నేను చివరి వరకు ఇలాగే స్టిచ్ చేసేసాను, మీకు కొంచెమే చూపించాను. లాస్ట్లో కొంచెం ఒక పావించు ఖర్చు పెట్టేసుకొనేసి మొత్తం కట్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి రౌండ్ తిరిగే చోట మనం టక్స్ పెట్టుకుందాం. టక్స్ పెట్టుకుంటే రౌండ్ బాగా తిరుగుతుంది. ఇలా టక్స్ పెట్టుకున్న తర్వాత చూడండి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి పట్టీని. క్రాస్ పట్టి వచ్చేసి కొంచెం ఎక్కువ తీసుకున్నాం కదా ముందర, అలా ఫోల్డ్ చేసి ఆ ఖర్చులు అనేటివి మొత్తం లోడింగ్ పద్ధతిలోకి వెళ్ళిపోవాలండి లోపలికి. ఆ కుట్టు అనేది మనకి బ్లౌజ్ పైన పడకూడదు, అలాగని హెమ్మింగ్ పట్టి పైన కూడా పడకూడదు. నేను ఎందుకంటే గోటు వేస్తున్నాను కాబట్టి. అదే హెమ్మింగ్ పట్టి అయితే హెమ్మింగ్ పట్టి పైన క్రాస్ పట్టీల పైన కుట్టు వేసేసుకోవాలి. నేను అలా వేయట్లేదు, నేను గోటు వేస్తున్నాను కాబట్టి మిడిల్లో అయితే ఇలా పెట్టేసుకున్నాను. మిడిల్లోకి చూడండి ఎంత నీట్గా వచ్చిందో, వెనక సైడ్ కూడా ఇలా రావాలి కుట్టు అనేది, ఖర్చులేం కనపడకుండా. ఇలా పెట్టేసుకున్న తర్వాత చివరి వరకు అలాగే స్టిచ్ అయితే చేసేసాను. ఒకవేళ మనము హెమ్మింగ్ పట్టి ఇలా చేత్తో చేతి పట్టి వేసుకోవాలనుకుంటే మిడిల్లో అయితే రాకూడదండి కుట్టు, ఆ క్రాస్ పట్టి పైన పడాలి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో మొత్తం. ఇలా గోటు వేసేది అయిపోయిన తర్వాత మనము ఇంకా హ్యాండ్స్ అనేటివి హ్యాండ్ దగ్గర నుండి జాయింట్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ అనేటివి సైడ్ జాయింట్ కోసం చివర్లో ఫస్ట్ చివర్లో కుట్టు అయితే వేసేసుకుంటూ వెళ్ళాలి. చూడండి హ్యాండ్స్ని రెండింటిని నీట్గా ఇలా పట్టేసుకొని ఈక్వల్గా ఇక్కడ చంక దగ్గర వచ్చేసి కుట్టు పై వైపుకు ఉండాలండి ఖర్చులు అనేటివి. ఇలా స్టిచ్ చేసేసుకుంటూ వెళ్ళాలి చివర్లో. తర్వాత వచ్చేసి ఆది బ్లౌజ్ తీసేసుకునేసి ఎగ్జాక్ట్ మార్కింగ్ అదే పెట్టేసుకోవాలి చంక దగ్గర, అలాగే పైన కూడా ఇలా పెట్టేసుకునేసి స్టిచ్ అయితే చేసేయాలి. కింద అయితే మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, అది వచ్చి ఉంది కదా, అలాగే ఆ కుట్టు పైన వేసేసుకోవాలి. ఖర్చు అనేది పెట్టుకున్నాం కాబట్టి సరిపోయింది. అంతేనండి. తర్వాత మిడిల్లో ఎన్నైనా స్టిచ్చెస్ అయితే వేసేసుకోవచ్చు. తర్వాత నేను పౌచెస్ కూడా పెట్టేశాను, అలాగని థ్రెడ్స్ కూడా పెట్టేశాను. మొత్తం బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే please and like and subscribe. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.